అట్లుంటది మనతోని.
టిల్లు అన్న డీజే పెడితే టిల్లా టిల్లా ఆడాలా.
హాయ్, హలో, నమస్తే, this is DJ ముల్లు. అట్లుంటది మనతోని. ఇక ఇయ్యాలటి నుంచి రోజు ఒక పర్సనాలిటీని తీసుకొస్తా, నా మాటలతోని సురుకు పెడతా. మరి ఇవాళ మీకోసం నేను పట్టుకొచ్చిన పర్సనాలిటీ ఎవరంటే యంగ్ అండ్ డైనమిక్ లీడర్, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న. మరి ఇంకెందుకు లేటు, అన్నకు పెడదాం మన మాటలతోని పోటు. నమస్తే రేవంత్ అన్న, మంచిగా ఉన్నావా?
నమస్తే నా ముల్లు, ఏంది కథ ఇట్లొచ్చినావు?
నాదేముంటదన్నా, నువ్వే చెప్పాలి. ఎట్లున్నది? దగ్గర దగ్గర 2 ఏళ్ళు కావస్తున్నది కదా మీ పాలన.
నువ్వే చెప్పాలే, నన్ను అడిగితే నేనేం చెప్పను?
అగో అస్సలు బాలేదంటున్నారు జనాలు.
ఏందా పొద్దు పొద్దుగల మందు కొట్టొచ్చినావా ఏంది?
చూడు రేవంత్ అన్న, నేను ఎప్పుడు పడితే అప్పుడు తాగను, నాకు తాగాలనిపిస్తేనే తాగుతా. అసలే నాది డెలికేటెడ్ మైండ్. ఏమ్రా మార్కస్, ఏం చెప్పలేదు రేవంత్ అన్నతో నువ్వు? మరి చెప్పాలి కదా ముందే.
మరి మా పాలననే బాలేదంటున్నావు?
అవన్నా, ఉన్నదే నేను అన్నా, తప్పేమన్నా? ఏమన్నా తప్పనా జనాలు? మీరే చెప్పురి.
ఉన్నదేంది అనేది ఎక్కువ తక్కువ మాట్లాడినావంటే ముడ్డి మీద వాతలు పెడితే ఏమనుకున్నావో?
హలో రేవంత్ అన్న, డీజే ముల్లిడా, జర మాటలు మంచిగా మాట్లాడు. అయినా ఇవన్నీ మాటలు నేను అంటున్నాయి కాదు, ప్రజలు ప్రజలు అంటున్నారు. ముందుగల ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చరా మీరు? అది చెప్పు.
ఏం హామీలు నెరవేర్చలేదా మేము?
రైతు బంధు అని సగంలోనే వదిలిపెట్టిర్రు. కళ్యాణ లక్ష్మి, తులం బంగారం అసలే పత్తకు లేకుండా పోయినాయి. చదువుకునే ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అని సోకులకు పోతిరి. 500కే గ్యాస్ బుడ్డి అని సగం మందికి పైన ఇయ్యలేదు. ఇవాళ జీరో కరెంట్ బిల్ ఇస్తున్నామని చెప్పి అసలే ఇస్తలేరు అని అంటున్నారు జనాలు, నేను కాదు.
అన్ని హామీలు చేస్తున్నాం. 500కే సిలిండరు, జీరో కరెంటు బిల్లు అన్నింటి దగ్గర అమలైనాయి. రైతు బంధు జర లేట్ అయినా కానీ ఇస్తున్నాం. ఇవన్నీ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు ఆ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు.
అవ్వతాతలకు పెన్షన్లు పెంచుతా అన్నావు కదా, వాళ్ళందరూ రెండు కళ్ళతో ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఇస్తాడు 4000 అని. మరి ఆ ముచ్చట ఏమంటారు ముఖ్యమంత్రి గారు అని ప్రజల టాకు.
మొత్తం రాష్ట్రంలో 7 లక్షల కోట్లు అప్పు చేసిపోయిండో ఆ పొంకనాల పోషెట్టి. ఇప్పుడు నెలకు వచ్చే ఆదాయం దాని ఇంట్రెస్ట్ కూడా సరిపోతలేదు. ఏం చేయమంటావా నన్ను? నన్ను ఘోషణ రూపాయి వస్తలేదు.
ఒక ముఖ్యమంత్రి వయ్యుండి ఇట్లా మాట్లాడితే ఎట్లా అన్నట్టు సారు?
ఉన్నదే కదా నేను చెప్పింది. రాష్ట్రం దివాలా తీసింది. ఇప్పుడు అసలు నాకు ఏం చేయాలో సమజైతలేదు. నిజంగానే నన్ను నిలువునా ఘోషణ రూపాయి వస్తలేదు. నన్ను ఏం చేయమంటావో చెప్పా నువ్వే.
ప్రజలకు ధైర్యం చెప్పాల్సింది పోయి నువ్వే గిట్లా మాట్లాడుతుంటే మళ్ళోసారి ఎట్లా గెలుస్తావన్నా నువ్వు? నాకైతే అస్సలే సమజైతలేదు.
ఎక్కువ తక్కువ మాట్లాడకు ముళ్ళు, ఏం తెలుసని మాట్లాడుతున్నావు నువ్వు? తొక్కితే పసరెళ్తుంది బిడ్డ, ఏమనుకున్నావో నువ్వు? ఆ బీఆర్ఎస్ మనిషివా ఎట్లా?
ఎందుకు అట్లా రూడ్గా మాట్లాడుతున్నావు అన్న నాతోని? కొంచెం జెంటిల్గా మాట్లాడొచ్చు కదా. ఒక సీఎం అన్న విషయం కూడా మర్చిపోయి ఇట్లా మాట్లాడితే ఎట్లా అన్నట్టు చెప్పు. నేను అలిగినా నేను నీతో మాట్లాడిగా.
ఇక చూడు ముల్లు, నేను ZPHSలో చదువుకున్నా, ఒక కార్యకర్త నుంచి ఎదిగిన, ఇప్పుడు ఒక సీఎం అయినా, ఇప్పటికీ కూడా నేను సద్దన్నమే తింటా.
అగో ఇప్పుడు ఎవరు అడిగిర్రు ఇవన్నీ? గివే మాటలు చెప్తున్నావు జనాలకు, కానీ పాలన మాత్రం ఏం చేస్తలేవు. గిట్లుంటే కష్టమే అన్నా నువ్వు చూడు మళ్ళా.
నాకు తెలుసా ఏం చేయాలో, నువ్వేంది నాకు చెప్పేది?
ఇగో రేవంత్ అన్న, కర్రీల కరివేపాకు తీసినట్టు తీసి పారేయకు నన్ను. డీజే ముల్లీడా, నాకు కూడా ఓటక్కు ఉంది, గుర్తుపెట్టుకో.
సరే ఇవన్నీ నాకెందుకు కానీ అవతల నాకు పని ఉంది, పోయి వస్తా.
ఏడికన్నా ఢిల్లీకా?
అంతేగా అంతేగా.
నువ్వు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఇప్పటికి ఢిల్లీకి ఒక 50 సార్లు పోయి ఉంటావు, కానీ ఒక్కసారి కూడా పని కాలేదనుకుంటా. నాకు తెలుసు, అంతే కదా.
ఎందుకు కాదా, నువ్వు పెద్ద చూసినట్టు మాట్లాడుతున్నావు. ఏంది ఫ్లైట్ రెడీ అయిందా? ఇగో వస్తున్నా.
మనం అడిగే మాటలకు అన్న నోట్ల నుంచి జవాబే వస్తలేదు. చూసిరు కదా రేవంత్ అన్నను రఫ్ ఆడించే మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా, this is DJ Mullu, అట్లుంటది మన తోని.
అట్లుంటుంది మనతోని.
టిల్లు అన్న డీజే పెడితే టిల్లా టిల్లా ఆడాలా.